హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు YGR agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్. ఆ వీడియో మేబీ లేట్ అయింది, చాలా లేట్ అయింది. చాలా ఇప్పటికే కొంతమంది దుకాణం కూడా పోసి ఉంటారు. నేను కూడా కొంచెం వేరే అదర్ వర్క్స్లో కొంచెం బిజీ బిజీ ఉండి నాకు కూడా లేట్ అయింది, వీడియో కూడా టైంకి చేయలేకపోయాను. సో ఇప్పటికైనా కొంచెం మించిపోయింది ఏం లేదని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో మనకైతే ఖరీఫ్ సీజన్ కంప్లీట్ అయిపోయింది కదా. ఈ యాసంగి సీజన్లో నారు పోసుకున్న సమయం దగ్గరికి వచ్చిందండి. ఎవరైనా సన్న రకాలు ఎవరైనా సాగు చేస్తూ ఉంటే సన్న రకాలకు మాత్రం నవంబర్ 15 నుంచి నారులు పోసుకోవచ్చు. అండ్ లావు రకాలు అయితే నవంబర్ 20, 25 తర్వాత పోసుకోండి. ఎందుకంటే లావు రకాలు మనకు తక్కువ పంట కాలం ఉన్న లావు రకాలు వేసుకుంటాం కాబట్టి 120 రోజులు ఉన్నాయి. మనకు ఏప్రిల్ మొదటి వారం లోపు లేదంటే మార్చ్ ఎండింగ్ వరకు కోతకు వచ్చే విధంగా చూసుకొని దాన్ని క్యాల్కులేషన్ చేసుకొని నార్లు పోసుకొని దాని పంట కాలాన్ని అనుకూలంగా తీసుకొని మనకైతే ఈ యాసంగి సీజన్లో 2024 యాసంగి సీజన్లో నవంబర్ 15 నుంచి అనుకూలం. మనకు నారు పోసుకునే మంచి సమయం అంటే అనురాధ కార్తె అన్నమాట. అది నవంబర్ 19కు స్టార్ట్ అవుతుంది. 19 నుంచి మీరు డిసెంబర్ 5 వరకు కూడా నార్లు పోసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో నార్లు పోసుకోవడం అనేది మనకు దిగుబడిలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దాదాపు అయితే మనకు ఖరీఫ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు యాసంగి సీజన్కి అయితే నారుమడి రెడీ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. సో నేనైతే ఈ వీడియోలో నారుమడికి రెడీ చేసుకోవడానికి చిన్న కొన్ని కొన్ని ప్రాముఖ్యతలు అంటే చిన్న చిన్న ఆ ప్రాబ్లమ్స్, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఏం చేయాలని చెప్పేసి వీడియోలో చెప్దామని చెప్పేసి ఆ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఈ యాసంగిలో మాత్రం మీరు నారుమడి రెడీ చేసుకోవడానికి వీలైతే అట్లీస్ట్ మనకు బీడి సాలు పెట్టుకోండి. బీడి సాలు అంటే వాటర్ వేయకముందు మనం తుకాన్ని దున్నుతాం కదా, బీడి సాలు పెట్టుకోండి వీలైతే. ఎందుకు బీడి సాలు పెట్టుకోవాలంటే మనకు ఈ ఖరీఫ్ అయిపోయిన తర్వాత, ఖరీఫ్ పంటకాలం అయిపోయిన తర్వాత మనకు ఎక్కువ టైం ఉండదు అనమాట. జస్ట్ ఒక 1 మంత్ 20 డేస్ అట్లా టైం ఉంటుంది నారు పోసుకోవడానికి. సో కొంచెం మనకు దీంట్లో వరి కొయ్యకాలలో ఫంగస్ కానీ బ్యాక్టీరియా, వరి కొయ్యకాలలో ఉన్న వేర్లలో ఉన్న కొన్ని తెగులు, శిలీంధ్రాలు కొన్ని మిగిలిపోయి ఉంటాయి. అలాగే కొయ్యకాలలో కూడా మొగి పురుగు లాస్ట్ మూమెంట్లో ఉన్న మొగి పురుగు లార్వా కానీ అవి ఇవి కూడా ఉంటాయి. అవి మళ్ళీ మీకు నార్మల్లో అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ నారుకు కూడా తొందరగా ఏమన్నా తెగులు సోకే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో బీడిసాలు పెట్టుకోవడం వల్ల ముఖ్యంగా ఎండకు ఎక్స్పోజ్ అయిపోయి భూమి మొత్తం ఉల్టా అయిపోయి ఎక్స్పోజ్ అయిపోయి ఆ శిలీంధ్రాలు మొత్తం చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఒకవేళ అట్లా నా బీడిసాలు పెట్టుకున్న తర్వాత ఈ వరి కొయ్యకాలు కూడా వేరు వేసుకోవడానికి మనకు వేరేసుకోవచ్చు, వేరేసుకుంటే బాగుంటుంది. అండ్ అదే కాకుండా మళ్ళీ మనం వాటర్ వేసి దున్నుతాం కదా, వాటర్ వేసి దున్నితే మనకు చాలా మెత్తగా ఉంటుంది అనమాట. పొలం మెత్తగా ఉండి వాటరు తొందర తొందరగా ఇంకిపోతాయి అనమాట. మనం డైరెక్ట్ వాటర్ వేసి బురదలా దున్నిన దానికంటే ఫస్ట్ బీడిసాలు పెట్టుకొని దాని తర్వాత 2-3 రోజుల తర్వాత ఎండకు ఎండిన తర్వాతనో లేదంటే ఒక 4-5 రోజులు ఎండిన తర్వాతనో మళ్ళీ వాటర్ వేసుకొని దున్నుకోవడం వల్ల వాటరు ఎక్కువ భూమిలోకి ఇంకుతాయి. భూమిలోకి అట్లా ఇంకడం వల్ల మనకు మొలక కూడా చాలా బాగా వస్తుంది. అదొక అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీలైతే ఈ విధంగా చేసుకోండి. లేదు మనకు అంత టైం లేదు ప్రజెంట్ డైరెక్ట్ వాటర్ వేసుకొని దున్నుకోవాలి అని అనుకుంటే మాత్రం డైరెక్ట్ వాటర్ వేసుకొని దున్నుకుంటారు కదా. దున్నిన తర్వాత వీలైతే ఖచ్చితంగా వరి కొయ్యకాళ్ళు ఉంటాయి కదా, అది ఏరేయండి ఫ్రెండ్స్. అది మురిగిపోతుంది కదా, ఒక వారం 4-5 రోజులు అయితే మురిగిపోతుంది అన్న ఉద్దేశంతో మాత్రం ఉంచకండి. ఎందుకు అంటే అది అంత తొందరగా మురగదు. వరిగడ్డి అనేది ఇంచుమించు ఒక 20-25 రోజులు టైం తీసుకుంటుంది, లేదా 30 రోజులు కూడా సహజంగా మురిగిపోవాలంటే 1 మంత్ కూడా టైం పట్టొచ్చు మురగడానికి. ఇప్పుడు కామన్గా మనం వేసుకున్న తర్వాత దాంట్లో ఎస్ఎస్పి చల్లుకుందాం లేదంటే ఏదన్నా చేద్దాము అని అనుకున్నా కూడా మీకు అంత తొందరగా మురిగిపోదు అనమాట. సో అట్లాంటప్పుడు ఖచ్చితంగా దాంట్లో ఉన్న యాసిడ్స్ రిలీజ్ అయిపోయి మనం చల్లిన మొలక ఎండిపోయే ఛాన్స్, అంటే మురిగిపోయే ఛాన్స్, కిల్లిపోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. వీలైతే మాత్రం ఖచ్చితంగా వరి కొయ్యకలను మాత్రం ఖచ్చితంగా ఏరేయండి. లేదు అని అనుకుంటే మీకు ఏరేయడం కష్టమవుతుంది అనుకుంటే గొర్రు లాంటిది కానీ ఏమైనా ఉంటే అట్లాంటిది తీసుకొని మొత్తం లాగేసి ఏరేయండి. ఓకేనా ఫ్రెండ్స్. లేదంటే కొన్ని వేస్ట్ డీకంపోజర్స్ కూడా మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. అవైనా ఒక వారం రోజుల తర్వాత మనము వడ్లు నార్మల్లో చల్లుకునేది ఉన్నదంటే ఒకవేళ డైరెక్ట్ వేరేయకుండా సరే కానీ వేస్ట్ డీకంపోజర్స్ కొన్ని ఉన్నాయండి మార్కెట్లో. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ప్రొఫైల్ అని చెప్పేసి ఈ మధ్యలో కొంచెం మార్కెట్లో అవైలబుల్ ఉంది, అది కూడా వేస్ట్ డీకంపోజరే. అట్లాంటి ఏమన్నా దొరికితే ఖచ్చితంగా అది జల్లుకొని ఒక వారం రోజుల తర్వాత మొత్తం వారం వరకు ఖచ్చితంగా మురిగిపోతుంది, ఏం లేకుండా మురిగిపోతుంది. మురిగిపోయిన తర్వాత కూడా వడ్లు జల్లుకోవడానికి అనువుగా ఉంటుంది. సో అలా దున్నుకున్న తర్వాత ఒకవేళ చౌడు నేలలు కనుక అయ్యి ఉంటాయి, ఎవరైనా చౌడు నేలలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, చౌడు నేలలు అయ్యి ఉంటే 5 గుంటల నారుమడికి కనీసం ఒక 50 కేజీలు, 25 కేజీల నుంచి ఒక 50 కేజీల జిప్సమ్ పౌడర్ మనకు దొరుకుతుంది. గ్రోమోర్ సెంటర్లో కానీ లేదంటే జనరల్ షాప్లో కానీ అక్కడిక్కడ దొరుకుతుంది. అంటే ఖచ్చితంగా జిప్సం అనేది కంపల్సరీ చల్లుకోండి. చౌడు ఉన్నా సరే చౌడు లేకున్నా సరే చల్లుకోవాలనుకున్న ఖచ్చితంగా చల్లుకోండి. తద్వారా ఏమవుతుందంటే మనకు జిప్సంలో కాల్షియం అండ్ సల్ఫర్ ఈ రెండు పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే చలికి మనకు నారు పీకేటప్పుడు సరిగా రాదు కదా, ఇవి చల్లుకోవడం వల్ల కూడా నారు ఆరోగ్యంగా పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అది మనకు అప్పటికి నారు పీకేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తుంటుంది అనమాట. కానీ వీలైతే మాత్రం ఖచ్చితంగా జిప్సం చల్లుకోండి. లేని వారైతే కంపల్సరీ మనకి యాసంగి సీజన్లో ఏంటంటే జింకు లోపాలు చాలా ఎక్కువ వస్తుంటాయి. వీలైతే ముడి జింకు చల్లుకోవడానికి ట్రై చేయండి. ముడి జింకు మార్కెట్లో ఇప్పుడు ఈ సీజన్లో అవైలబుల్ ఉంటుంది. చూడండి, అక్కడిక్కడ మీకు ఉన్న ఏరియాలో మీ ఏరియాలో ఉన్న ఫర్టిలైజర్ షాప్లో అడగండి. ఖచ్చితంగా ముడి జింకు మాత్రం ఖచ్చితంగా చల్లుకోండి. లేదు అని అనుకుంటే వర్మీ కాంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఖచ్చితంగా చల్లుకోండి ఫ్రెండ్స్. ఓకేనా. సో ఈ విధంగా చల్లుకొని నారు మడి ప్రస్తుతానికైతే నారు మనకు వడ్లు చల్లడానికంటే ముందు ఈ విధంగా తయారు చేసుకుని ఉండండి. సో ఇది ఫ్రెండ్స్, మీరైతే నారు మడి తయారు చేసుకున్న తర్వాత కూడా మంచి లెవెల్గా చేసుకొని వాటర్ పూర్తి స్థాయిలో పోయేటట్టు చూసుకోండి. లేదు అంటే ఇంకొక టిప్ ఏంటంటే మీరు బీడుసాలు ఏదైతే పెట్టుకుంటారో దాంట్లో ఉన్న గడ్డి మొత్తం ఏరేస్తారు కదా, గడ్డి వేరేసిన తర్వాత ఆల్రెడీ దున్ని పెట్టుకుంటారు కాబట్టి తర్వాత వాటర్ వేసుకొని తొందరగానే చల్లుకున్నట్లయితే వాటర్ కూడా తొందర తొందరగా భూమిలోకి ఇంకిపోయి ఒక్క గింజ కూడా ఖరాబు కాకుండా మీకు మొలక శాతం కూడా చాలా బాగుంటుంది, నారు కూడా చాలా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా. సో మీరు నారుమడి రెడీ చేసుకోవడానికి తెలుసుకున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఇదండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. Signing off, this is Govardhan Reddy. నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను నారుమడి యాజమాన్యం, మనం నారు విత్తనాలు చల్లుకున్న తర్వాత ఎట్లాంటి యాజమాన్యం చేయాలి, ఏం చేయాలని చెప్పేసి నీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. So signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.